నమస్తే అండి. KANYA RASI వారికి ఫిబ్రవరి 22వ తేదీ శనివారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. KANYA RASI వారు ఈరోజు ప్రతి విషయంలో బాధ్యతగా వ్యవహరిస్తారు. మీరు చేసే పనులు, నడవడికల ద్వారా ఎదుటివారిని ఆకట్టుకుంటారు. కుటుంబ సభ్యులతో సమయాన్ని గడుపుతారు మరియు ఖర్చులు చేస్తారు. ఉత్సాహం, సంతోషంగా ఉంటారు. ఎప్పటి నుండో రావాల్సిన రుణాలు వసూలయ్యే సమయం. ముఖ్యమైన వ్యవహారాల కోసం చేసే సంప్రదింపులు ఫలిస్తాయి. మీకు సంబంధం లేని విషయాలకు దూరంగా ఉండండి. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసే సమయంలో కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి. అయినప్పటికీ ధైర్యంగా ముందుకు సాగండి. నిర్లక్ష్యంగా ఉండడం ద్వారా కొన్ని అవకాశాలు చేజార్చుకుంటారు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే వారికి అనుకూలమైన సమయం. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. అయినప్పటికీ తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. మధ్యవర్తిత్వ వ్యవహారాలు చేసే సమయంలో జాగ్రత్త వహించండి. కుటుంబ సభ్యులతో సమయాన్ని గడుపుతారు. నరదిష్టి గురయ్యే సమయం. ఈ రాశి వారికి తూర్పు, ఉత్తర ద్వారములు అనుకూలమైన మార్గం. ఆదాయ మార్గాన్ని పెంచుకోవడానికి చేసే ప్రయత్నాలు సఫలమవుతాయి. మీకున్న రుణ సమస్యలు ఉన్నట్లయితే బాధ్యతగా ఉండండి. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. ఉద్యోగస్తులకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి మంచి ఫలితాలు ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు ఆశించినటువంటి లాభాలు గణిస్తారు. భాగస్వామి వ్యాపారస్తులు బాధ్యతగా ఉండండి. విద్యార్థులు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. మీకు మార్గ మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు మరియు ప్రయాణాలు చేస్తారు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. కోర్టు వ్యవహారాలు ఆలస్యమయ్యే సమయం. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. దుర్గా అమ్మవారిని, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.